అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఈ సంవత్సరం తొలి ఏకాదశి పండుగ జులై 6వ తేదీ ఆదివారం వస్తుంది కదండి. ఆ పండుగ రోజు విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, ఏ ఏ నైవేద్యాలు తయారు చేసి స్వామివారికి నివేదించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఆషాఢ మాసం అంటేనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనం ప్రారంభమైన తరువాత మొదటిసారిగా వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అంటారు. మరి శయన ఏకాదశి అంటే ఏమిటంటే, ఆ రోజు క్షీరసాగరంలో విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. 4 నెలల తరువాత కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్షంలో ఏకాదశి వస్తుంది కదండి, ఆ రోజు విష్ణుమూర్తి మేల్కొంటారు. దీనినే శయన ఏకాదశి అంటారు. ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. జులై 6వ తేదీ ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి కొన్ని నియమాలు పాటిస్తే పుష్కలంగా ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఆ పిండి దీపాలను మనము ముందుగానే పిండిని కలిపి పెట్టుకోవాలి. ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో కాస్త బెల్లపొడి వేసి, మీ దగ్గర వీలైతే ఆవు పాలు ఉపయోగించుకోవచ్చు ఉంటే, లేదంటే మామూలు ప్యాకెట్ పాలైనా ఆ పాలు పోసి బెల్లం కరిగిన తరువాత పొడి బియ్య పిండి లేదంటే తడి బియ్య పిండి ఏదైనా పర్లేదండి, మీ వీలును బట్టి బియ్య పిండి తీసుకోవాలి. మనము ముందు రోజు కూడా చక్కగా బియ్యాన్ని నానబెట్టి వాటర్ లేకుండా చూసుకొని మిక్సీకి పిండి వేసి పెట్టుకుంటే మనము ఉదయాన్నే ఈ పిండిని ఉపయోగించుకోవచ్చు. ఏం పర్లేదండి, ముందు రోజు మనము ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు పిండి అనేది. పిండిని కాస్త కాస్త పాలు పోసి చపాతీ పిండిలాగా తయారు చేసుకోవాలి. మరీ లూజుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. నేను ఇక్కడ చూపించిన విధంగా కలుపుకొని ఒక మూత పెట్టి పక్కన పెడదామండి. అరగంట తరువాత మనము దీపాలు చేసుకుంటే చక్కగా వస్తాయి.
అరగంట అయిన తరువాత మరొకసారి పిండిని చక్కగా కలిపి 7 దీపాలను తయారు చేసుకుంటే మంచిది. అంటే మీ వీలును బట్టండి, 2 కానీ 3 కానీ 5, 7 తయారు చేసి దీపారాధన చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 7 దీపాలను వెలిగిద్దామనే ఉద్దేశంతో 7 ప్రమిదలను చేస్తున్నానండి. మనము పిండిని కలిపే విధానాన్ని బట్టే అవి పగుళ్ళు రాకుండా నీట్గా వస్తాయండి. చూడండి, చక్కగా 7 ఒకటేగా ఉండేట్లుగా చూసుకొని తర్వాత రౌండ్గా అని బొటను వేలు సహాయంతో ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుంటే చక్కగా ప్రమిదలాగా వస్తుందండి. మనము ఈ ఏకాదశి రోజే కాదండి, ప్రతి శనివారం రోజు కూడా వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఒకదాని తరువాత ఒకటి చక్కగా చేసి మరొక ప్లేట్లో పెడుతున్నాను. ఈరోజు అంటే ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ పిండి దీపాలు వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మనకు వీలున్నప్పుడు బియ్యాన్ని చక్కగా నానబెట్టి ఆరబెట్టి వాటర్ లేకుండా మరపట్టించుకొని బియ్యం పిండి పెట్టుకుంటే, అంటే ఈ పిండి దీపాలకి సపరేట్గా మనము పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పిండి దీపాలను వెలిగించుకోవచ్చు. నేనైతే కాస్త గంధపు పొడిలో పన్నీరు వేసి కలిపి ఇలా ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఆ ప్రమిదలకి పై భాగంలో ముందు 3 బొట్లు పెడుతున్నానండి. అంటే నేను ఇక్కడ చూపించిన విధంగానేం కాదు, మామూలుగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. నామం పెడితే చాలా మంచిది, లేదు అనుకుంటే మామూలు పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇయర్ బడ్ సహాయంతో గంధంలో పన్నీరు కలిపి ఇలా నామంలాగా పెట్టుకుంటే చాలా మంచిది. మాకు 7 వీలు కాదండి, 2 పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం చక్కగా 2 పిండి దీపాలను కూడా ఏకాదశి రోజు వెలిగించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం ఎంతో ప్రీతికరం. అందువలన మీకు వీలైతే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు ఇంట్లోనే పిండి దీపం వెలిగించి చూడండి, చాలా మంచిది. కుంకుమలో కూడా కాస్త పన్నీరు కలిపి ఇలా తయారు చేసుకొని మనము గంధం బొట్లు పెట్టాం కదండి, ఆ బొట్లు మీద కుంకుమ బొట్లు పెడితే సరిపోతుంది. ఇదంతా పూజకు ముందుగా తయారు చేసి పెట్టుకుంటే ప్రశాంతంగా ఎటువంటి హడావిడి లేకుండా పూజ అనేది చేసుకోవచ్చు.
చక్కగా ఆదివారం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిటిని శుభ్రం చేసుకొని, వాకిటి ముందు రంగులతో ముగ్గులు వేసి, పూజ గదిని శుభ్రం చేసుకొని, చక్కగా ఇలా పిండి దీపాలను తయారు చేసుకొని, ఆ తరువాత పూజకు అవసరమైనటువంటి పువ్వులు, ముఖ్యంగా తులసి దళాలతో ఈరోజు పూజ చేస్తే చాలా మంచిదండి. పసుపు చామంతి పువ్వులు అన్న ఈ పూజలో ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా అరటి పండ్లను నివేదించాలి ఈరోజు. చివర్లో పూజ అనంతరం కొబ్బరికాయ కొడతాం కదండి, ఒక కొబ్బరికాయను కూడా ఉంచుకోవాలి. మీ వీలును బట్టి మీరు పూజ గదిలో అలాగనే వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు ఇలా పూజ చేసుకోవచ్చు. లేదు మేము ఏకాదశి పండుగ కదండి, కొంచెం సపరేట్గా పెట్టుకొని స్పెషల్గా చేసుకుంటాము అనుకునే వాళ్ళ కోసం చక్కగా ఉపయోగపడుతుంది. నేనైతే ఎప్పుడైనా కాస్త పండగలప్పుడు ఏ పండగ అయితే ఆ స్వామి చిత్రపటాన్ని సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని అప్పుడు పూజ చేసుకుంటానండి. అంటే మీ వీలును బట్టి మీరు సపరేట్గా పెట్టి చేసుకోవచ్చు, లేదంటే అలాగనే పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. నేను సపరేట్గా వెంకటేశ్వర స్వామి అంటే శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పూజలో ఉంచుకోవాలి. ఒక్క వెంకటేశ్వర స్వామి ఉండే ఫోటో పూజలో పెట్టుకోకూడదండి. అమ్మవారితో కలిసి ఉండేటువంటి చిత్రపటాన్ని పూజలో పెట్టుకోవాలి. తరువాత తప్పకుండా తులసి దళాలతో, అంటే ఎక్కువ ఉంటే మాలలాగా అలంకరించవచ్చు, లేదంటే ఫోటోకి అలంకరించి పసుపు చామంతి పువ్వులు కూడా అలంకరించి పసుపు కుంకుమ సమర్పించి ఆ తరువాత మామూలుగా 2 దీపాలను వెలిగించాలి. ఆ దీపాలలో మీ వీలును బట్టి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉపయోగించుకోవచ్చు. ఇంకా మీ దగ్గర కానీ ఇక్కడ చూస్తున్నారు చూడండి, శంకు చక్ర నామంతో ఉండే అఖండ దీపం. ఇది ఉదయం వెలిగిస్తే సాయంకాలం వరకు వెలుగుతూనే ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇందులో అయితే నేను నువ్వుల నూనెను ఉపయోగిస్తున్నాను. శనివారం రోజు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. మామూలు దీపాలలో 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వేస్తున్నాను. ఈ శంకు చక్రనామం దీపం ఉంది కదండి, ఆ దీపంలో 7 పసుపు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా ఇలా నా దగ్గర అయితే ఒత్తి స్టాండు ఉందండి. ఆ ఒత్తి స్టాండులో ఈ ఒత్తులు పెట్టి వెలిగిస్తున్నాను. చక్కగా మధ్యలో వెలుగుతుందండి.
ఈ ఒత్తి స్టాండు అనేది పూజా సామాను అమ్ముతారు కదండి షాపు, ఆ షాపులో అడిగితే చక్కగా ఇస్తారు. అంటే మనకి దీపం అనేది చక్కగా వెలుగుతుందండి కొండెక్కకుండా. తరువాత అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ అన్ని దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కనుక వెంటనే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇక తొలి ఏకాదశి రోజు పూజలో తప్పకుండా తులసి ఆకులు ఉండేట్లుగా చూసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి ఇలా పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ముందుగా మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి పిండి దీపాలు 7 ఉన్నాయి కదండి, అవి అలాగనే పటం ముందు పెట్టకుండా ఇలా తమలపాకులను సిద్ధం చేసుకొని, అంటే తమలపాకులను కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత ఆ పిండి దీపాలను ఈ తమలపాకుల మీద ఉంచాలి. పిండి దీపాలలో తప్పకుండా నువ్వుల నూనెనే వేసి మనము ఆ ఏకాదశి రోజు వెలిగించాలి. నువ్వుల నూనెను వేసిన తరువాత 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి పిండి దీపాలలో ఉంచాలి. ఈ తొలి ఏకాదశి రోజు పూజ చేసేవాళ్ళు మీ వీలును బట్టి పసుపు రంగు దుస్తులు ధరిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా అన్ని పిండి దీపాలలో ఒత్తులు వేసి చక్కగా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఈ దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు కూడా వెలిగించిన తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ ఒక్కరోజు తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేయడం వలన సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు చామంతి పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగనే పూజలో నైవేద్యంగా అరటి పండ్లను కూడా తప్పనిసరిగా స్వామివారికి సమర్పించాలి.
ఇలా పిండి దీపాలను వెలిగించిన తరువాత స్వామివారికి ధూపం వేయాలి. ఏకాదశి రోజున మనము విష్ణు సహస్రనామావళి చదివితే చాలా మంచిది. గోవింద నామాలు కూడా చదివితే మంచిదండి. నేనైతే గోవిందనామాలు చదివినంతసేపు కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూర బిళ్ళలను దేవుడి ముందు ఉంచుతూ వస్తాను. ఈ బిళ్ళలు మొత్తం కలిపి తిరుపతిలో ఉండే అలిపిరి పాదాల మండపం ఉంటుంది కదండి, అక్కడ వెలిగిస్తానండి. చక్కగా ఒక్కొక్క గోవిందనామానికి ఒక్కొక్క కర్పూరం ఒక గిన్నె పెట్టి అందులో వేస్తూ వస్తాను. అంటే మీ వీలును బట్టి విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, గోవిందనామాలు చదువుకోవచ్చు. లేదంటే ఓం నమో నారాయణాయ అంటూ 21 సార్లు చదివితే చాలా మంచిదండి. ఈ తొలి ఏకాదశి పండుగ రోజు ప్రత్యేకమైనటువంటి నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలండి. పేలాల పిండి అంటే జొన్నలతో పేలాలు తయారు చేసి దానిని పిండిగా తయారు చేస్తారండి. అది ఎలా చేయాలో నేను ఫుల్ వీడియో శారదాస్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అవసరం అనుకుంటే చూడండి. ఈ ఏకాదశి రోజు పేలాల పిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోయి జీవితాంతం మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరియు పేలాల పిండితో పాటు స్వామివారికి బెల్లంతో తయారు చేసినటువంటి పానకం, వడపప్పు, కొబ్బరికాయ, ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే చాలా మంచిది. స్వస్తిక్ గుర్తు ఏ ఇంటి ముందు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తప్పనిసరిగా ఇంటి గడపలకు కూడా పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు పెట్టాలి. ఇలా నైవేద్యాలు సమర్పించిన తరువాత ఈరోజు స్వామివారికి ముత్యాల హారతి, అది కూడా పచ్చ కర్పూరంతో ఇస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మీ దగ్గర స్టాండ్ ఉంటే ఇలా ముత్యాలు వేసి పచ్చ కర్పూరం పెట్టి హారతి ఇవ్వవచ్చు. ఒకవేళ మీ దగ్గర హారతి కర్పూరం స్టాండ్ లేకపోతే మామూలు ప్లేట్లో కూడా ముత్యాలు వేసి చక్కగా పచ్చ కర్పూరం పెట్టి స్వామివారికి హారతి ఇవ్వవచ్చు. స్వామివారికి ముత్యాల హారతి అంటే చాలా ప్రీతికరమట. తరువాత స్వామివారికి తప్పకుండా ఏకాదశి రోజు సప్తహారతి, 7 ఒత్తులు ఇలా వెలిగించి మీ దగ్గర స్టాండు ఉంటే స్టాండులో ఆవు నేతిలో ముంచిన పువ్వొత్తులను ఇలా స్టాండులో ఉంచి ఏకహారతితో వెలిగించి ఆ తరువాత స్వామివారికి హారతి ఇవ్వాలి. మీ దగ్గర స్టాండు లేనట్లయితే ఒక ఇత్తడి, వెండి ప్లేట్ తీసుకొని అందులో పువ్వొత్తులను ఆవు నేతిలో ముంచి 7 ఒత్తులు చక్కగా వెలిగించి ఇలా హారతి కూడా ఇవ్వవచ్చు. చివర్లో స్వామివారికి ధూపం వేస్తే ఇంకా మంచిదండి. ఈ తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మామూలుగా ఆదివారం మాంసాహారాన్ని తినే అలవాటు ఉంటుందండి. కానీ ఈ తొలి ఏకాదశి రోజున పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగనే ఆదివారం అంటే కొన్ని పనులు చేస్తూ ఉంటారు కదండి అందరూ. జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అనేవి అస్సలు చేయకూడదు. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో కంట తడి పెట్టకూడదు. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు తినే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి వంటి పదార్థాలు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున సాయం సంధ్య వేళల్లో 6 దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదృష్టం, ఐశ్వర్యం కలగాలి అంటే ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి ఈ వీడియో. తొలి ఏకాదశి పండుగ ఆదివారం అయినా మన వ్యూవర్స్ కోసం, అంటే మన కుటుంబ సభ్యుల కోసం, కొంతమంది ఎలా చేసుకుంటే మనకి స్వామివారి అనుగ్రహం కలుగుతుందా అనే వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అని ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజ గురించి ఏమైనా డౌట్ వస్తే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. ఇలాగనే చేసుకోవాలనేం లేదండి, మీ వీలుని బట్టి, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి చక్కగా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. Thank you.